బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అన్ని కుల వృత్తులకు అన్ని రకాల ఇచ్చిర్రు. కానీ ఇలా ఏది అమలు కాలేదు. ఈరోజు గౌడనులకు ముఖ్యంగా మీరు చూడండి, ఏ కుల వృత్తిలో కూడా చచ్చిపోరు, వృత్తి చేసుకుని చచ్చిపోరు. ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు దాదాపు ఒక రెండు వందల పైన, ఎంత ఉందో నెంబర్ ఎంత, రెండు వందలు మూడు వందల పైన మూడు వందల మంది పైన చనిపోయారంటే ఇంత ప్రమాదమైన వృత్తి బతుకుతున్నటువంటి వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేరంటే చనిపోయినటువంటి కార్మికులకు ఇచ్చే బకాయి ఇవ్వలేదు ఇప్పటివరకు. దాదాపు పన్నెండు కోట్ల బకాయి ఉంది. ఎక్స్గ్రేషియా చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు, ప్రతి మరణానికి ఒక ఐదు లక్షలు. యాభై వేలు ఉండేది, మేము ఐదు లక్షలు చేసినాం, వీళ్ళు పది లక్షలు చేస్తామన్నారు. పది లక్షలు చేస్తామన్నా పది లక్షలు చేయలేదు, ఉన్న ఐదు లక్షలు కూడా ఇవ్వలేదు. పన్నెండు లక్ష పన్నెండు కోట్ల రూపాయలు బాకీ ఉందంటే ఎంతమంది చనిపోవడం లెక్కేసుకోండి. ఇక ఇంత ప్రమాదమైన వృత్తి దీని నుంచి బయటేయాలి, వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనేటువంటి ఈ హామీలు కూడా నెరవేర్చలేదు. ఇలా చెట్ల పెంపకం చేస్తామన్నారు, ప్రతి ఊరికి ఐదు ఎకరాల పొలం ఇస్తామన్నారు, భూమి ఐదు ఎకరాల భూమి ఇచ్చి చెట్లు ఈత చెట్లు పెంపకం చేస్తామన్నారు, అది లేదు. బిందు సేద్యం అన్నారు, అది లేదు. కాంపౌండ్ వాల్ నైంటీ పర్సెంట్ నిధులతో కాంపౌండ్ వాల్ కట్టిస్తామన్నారు, ఇప్పటివరకు అది లేదు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామన్నారు, మరి అది లేదు. కేరళ తమిళనాడు మాదిరిగా తాటి ఈత ఉత్పత్తులకు బై ప్రోడక్ట్స్ కేంద్రం పెడతామన్నారు. పది కోట్లతో పది ఎకరాల్లో భువనగిరి దగ్గర నందనంలో పది కోట్లతో మేము బిల్డింగ్ కట్టించినాము. బెల్లము, బూస్ట్, రకరకాల ఉత్పత్తులు తయారు చేసేటువంటి మినీ ఇండస్ట్రీ పెట్టాము. కేవలం టెంకాయ కొట్టి ఓపెన్ చేయాలంతే, ఎలక్షన్ కోడ్ వల్ల మేము చేయలేకపోయినాం. ఆ బై ప్రోడక్ట్ సంబంధించినటువంటి కట్టించిన బిల్డింగ్ ఎక్విప్మెంట్ ఆసియా ఖండంలో ఎక్కడ లేవు, అద్భుతమైనటువంటిది. దాన్ని ఓపెన్ చేయడానికి సమయం లేదు మీకు. ఇక మీరు ఉత్పత్తులు ఎక్కడ తెస్తారు, కొత్తవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మేము కట్టించిన బిల్డింగే ఈరోజు వరకు ఓపెన్ చేయట్లేదు. ఎక్స్గ్రేషియా అనేది ఇంతవరకు లేదు. గాయపడి గాయపడిన వాళ్ళకు కూడా ఓ లక్ష రూపాయలు, చిన్న గాయమైతే లక్ష రూపాయలు అన్నారు. సస్తేనే ఇస్తలేరు మీకు, గాయమైతే ఎక్కడి నుంచి వస్తాయి? ఒక్కనాడు ఇవ్వలేదు. అందరు మంత్రుల సాక్షిగా వంద మందిని చెట్ల మీద ఎక్కి కింద నుంచి పైశాచికానందం పొందిర్రు భువనగిరి దగ్గర. మేము తయారు చేయించి, రవికుమార్ గారు మేమందరం కలిసి తయారు చేయించినటువంటి సేఫ్టీ మోకులు మేము తయారు చేయిస్తే మీరు ఇచ్చి పైన నిలబెట్టి గంట సేపు నిలబెట్టి పైశాచిక ఆనందం పొంది మీరు నెల రోజుల లోపల ముస్లిం దగ్గర నెల రోజుల లోపల మీకు డబ్బులు ఇస్తాం, ఎక్స్గ్రేషియా చెల్లిస్తాం, పాతది ఇమ్మీడియట్గా మీకు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు లేదు. మరి ఇలా ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఏ కులానికి చేయలేదు, ప్రమాదవశాత్తు చనిపోయేటట్టు వృత్తికి చేయలేదు. ఇలా ఈ దేశంలోనే ఆదర్శంగా నిలిచేటట్లు ఇలా ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి వారి ఆదేశాల మేరకు పదిహేను శాతం రిజర్వేషన్ వైన్ షాపులలో మేము ఇచ్చినాం. ఎక్కడ దేశంలో మేము ఇచ్చిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అయింది. అక్కడ వైన్ షాపులలో, బార్ షాపులలో రిజర్వేషన్ కలిగించింది, వైన్ షాపులలో కలిగించింది మేము. నెక్స్ట్ సొసైటీలోకి ఇస్తామని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినాం. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కు గవర్నమెంట్ తరఫున ఇచ్చినాం మేము. సొసైటీలకి నెక్స్ట్ సొసైటీలకి ఇవ్వాలి. మళ్ళీ మేము అధికారంలో వస్తే ముప్పై శాతం పెంచి ఆ సొసైటీలకే వైన్ షాపులు ఇస్తాం, బార్ షాపులు కూడా ఇస్తాం సొసైటీలకే. ఇది కులవృత్తి, వైన్లు తయారు చేసేది గౌళ్ళ కులవృత్తి. ఆ రోజే పూర్వకాలమే పన్నెండు రకాల వైన్లు తయారు చేసిన చరిత్ర గౌళ్ళదే ఉంది. అక్కడి నుంచే ఇది స్టార్ట్ అయింది. కనుక ఇది కులవృత్తి.